యూసఫ్ గూడ చెక్ పోస్టులో నిర్వహించిన కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్, బీజేపీలపై విమర్శలు గుప్పించారు. సినిమా ఇండస్ట్రీని ఆదుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వాలేనని, పదేళ్ల పాలనలో కేసీఆర్ సినీ ఇండస్ట్రీకి నంది అవార్డులే ఇవ్వలేదని, తమ ప్రభుత్వం గద్దర్ అవార్డులు ప్రకటించిందని తెలిపారు. కేటీఆర్ సినిమా హీరోలతో తిరిగాడు కానీ సినిమా కార్మికులను పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపిస్తే సినిమా కార్మికులకు ఆరోగ్య బీమా కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అలాగే సినిమా కార్మికుల పిల్లల కోసం స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి ఆర్టీసీ ఆరు వేల కోట్లు చెల్లించామన్నారు.
కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, పదేళ్లు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క సినిమాకు నంది అవార్డులు ఇవ్వలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే తెలంగాణ గుండె చప్పుడు, తెలంగాణ యుద్ధ నౌక గద్దరన్న పేరు మీద గద్దర్ అవార్డులను ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సినీ కార్మికుల సమస్యలు ఏనాడు పట్టించుకోలే. కృష్ణానగర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏనాడు మాట్లాడలే. వాళ్ళ పిల్లల చదువుల గురించి, వాళ్ళ పిల్లల బతుకుల గురించి, సినిమా కార్మికుల జీవిత బీమా గురించి ఏ రోజు కూడా కేసీఆర్, కేటీఆర్ మాట్లాడలే. కేటీఆర్ గారు మాత్రం సినిమా హీరోల గెస్ట్ హౌజుల్లో హీరోలతోని కలిసి తిరిగిండు తప్ప ఎన్నడన్నా ఈ సినిమా కార్మికులను కలవడానికి వచ్చిండా? మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
మరి గతంలో మూడు సార్లు బీఆర్ఎస్ కు అవకాశం ఇచ్చారు. మన ప్రాంతం ఏమన్నా అభివృద్ధి జరిగిందా? అభివృద్ధి జరిగిందా? మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి దేవుడెరుగు కానీ అన్యాయానికి గురైంది. ఏ రోజు కూడా మీరందరూ అవకాశం ఇచ్చారు కానీ ఈ గల్లీలలో ఒక ఎమ్మెల్యే రాలే, ఒక మంత్రి రాలే, మన సమస్యలు పట్టించుకోలే. సమస్యల మీద ఎవరైనా పోతే వాళ్ళ ముఖాన పేపర్లు కొట్టి గౌరవం కూడా ఇచ్చేటోళ్ళు కాదు. ఈ రోజు ఒక చీఫ్ మినిస్టర్ గా మన మధ్యలోకి రాలే అన్న, ఒక కామన్ మ్యాన్ గా మన మధ్యలోకి వచ్చి మన బస్తీలల్లా గల్లీలల్లా ఒక కామన్ మ్యాన్ లెక్క నాలుగైదు రోజుల నుండి మన రేవంత్ అన్న తిరుగుతున్నాడు అంటే అర్థం చేసుకోవాలి. మన బస్తీ సమస్యలు పరిష్కరించడానికే.